Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే నేను మీకు సండేది ఈవినింగ్ బ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఈరోజు మార్కెట్ అయిపోయింది, ఇంకా అంతా సదిరేసి ఆల్రెడీ ఒక రౌండ్ బైక్ మీద ఇంటి దగ్గర పెట్టేసి వచ్చిండ్రు. ఇది సెకండ్ రౌండ్ అనమాట. ఇంకా సదురుకొని అందరు వెళ్ళిపోయింది చూడండి. అందరికంటే లాస్ట్ వెళ్తున్నాం మేము. ఇదంతా మార్కెటే అనమాట. మళ్ళీ ఎప్పుడైనా వీలైతే తీస్తాను ఫుల్ వీడియో అనేది. కాకపోతే అక్కడికి వెళ్ళినాక తీయలేము. ఇంకా వీళ్ళైతే బైక్ మీద వెళ్ళిపోతున్నారు. మాకు దాదాపు 3 రౌండ్లు అవుతాయి. ఎందుకంటే శారీస్ ఒక 2 రౌండ్లు, ఇంకా కూరగాయలు అవన్నీ. ఎంత చీకటిగా ఉందో చూడండి, అస్సలు ఎవ్వరు లేరు. చెప్తున్నా కదా, అందరికంటే లాస్ట్ మేమే. మా తర్వాత ఇంకొకరేమో ఉన్నారంతే. మొత్తం ఖాళీ అయిపోయింది మార్కెట్. ఇది ఫుల్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ ఎప్పుడైనా తీసి చూపిస్తాను. ఇంకా సామాన్ అంతే ఇల్లంతా ఇంటికైతే ఇప్పుడు వచ్చినాం అనమాట. ఇంకా బయట కొన్ని పెట్టేసినాము, ఇంకా లోపలికి తీసుకెళ్తున్నాం అన్నీ. ఇంకా మంచిగా అయింది. నేను మధ్యాహ్నమే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా bagaira rice, chicken curry నేనే చేసేసిన అనమాట. కాకపోతే చాలా రోజులకు చాలా మంచిగా అయింది chicken curry కూడా. అంటే పర్వాలేదు, మరీ మంచిగా కాకుండా పర్వాలేదు అనమాట. అండ్ ఇది చూడండి, సామాన్ ఇంటి నిండా ఇంకా చాలా ఉండే, చాలా సదరేసినాం మధ్యాహ్నమే, చాలా వరకు సదరేసినాం. అలా ఉంటుంది అనమాట. వారంలో 3 రోజులు మాకు ఇలా ఉంటుంది పరిస్థితి. బ్యాగులు అన్నీ పైకి వెళ్ళిపోయినాయి చూడండి. ప్రతి వారం 3 రోజులు తీయాలి, పెట్టాలి, తీసుకెళ్ళాలి, మళ్ళీ అక్కడ సదరాలి, మళ్ళీ ప్యాకింగ్ చేయాలి, తీసుకురావాలి, సదరాలి. మామూలుగా ఉండదు. ఎంత చేసినా కూడా ఒక శారీ కూడా పోదనమాట. ఇదే అనమాట నేను మధ్యాహ్నం చేసిన bagara rice and chicken curry. పచ్చి కొబ్బరి వేసి చేసిన. ఎప్పుడు మా ఇంట్లో చేస్తారు కదా, కొంచెం డిఫరెంట్గా నేను నాకు సెట్ అయ్యేలాగా, నాకు వీలయ్యేలాగా చేసిన. పర్వాలేదు, మా ఇంట్లో చేసే వాళ్ళకన్నా కొంచెం బెటరే. అంత టేస్ట్ అయితే రాలేదులేండి, ఎవరి చేయి టేస్ట్ వాళ్ళదే ఉంటుంది. ఇంకా మేమందరం అయితే చాలా చాలా టైర్డ్ అయిపోయినాం. ఆల్రెడీ మీరు మార్నింగ్ బ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఏమేమి తీసుకొచ్చినాం అనేది. షాపింగ్ అంటే కూరగాయలు అన్నీ ఏమేమి తీసుకొచ్చినాము, ఎలా తీసుకొచ్చినాము, అన్నీ ఎలా సెట్ చేసుకున్నాము, అవన్నీ మీకు మార్నింగ్ బ్లాగ్ చూస్తే అర్థమవుతుంది. ఇదైతే chicken curry అనమాట. ఇంకా నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, ఎందుకంటే నేను మధ్యాహ్నం తినలేదు. రాత్రి అయితే కొంచెం అన్నం ఉంటే ఇంకా తోటకూర కూడా చేసిన అనమాట ఆ రోజు. చాలా రోజుల తర్వాత ఇంకా ఆకుకూరలు ఇప్పుడిప్పుడే మా నోటికి మా కడుపుకి వెళ్తున్నాయి అనమాట.
తోటకూర చేసిన. అప్పుడే కొంచెం రాత్రి అయితే వైట్ రైస్ ఉంటే తినేసిన అనమాట మధ్యాహ్నమే. ఎందుకంటే అప్పటికి మా ఇంట్లో వంట అవ్వలేదు. సడన్గా ఇంకా తిన్నాక వంట కంప్లీట్ చేసేసి ఒక ఇద్దరు తిన్నారు. ఇంకా నేను మా గాయత్రి అయితే తినలేదు. మా గాయత్రి కూడా తినలేదు పాపం, పడుకుంది. ఫుల్ అంటే ఫుల్ టైర్డ్. అందరం చాలా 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 కష్టపడుతున్నాము. ప్లీజ్ అందరు లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఇది నేను చేసిన bagara rice and chicken curry. దీంట్లో పెరుగు వేస్తారు, నిమ్మకాయ వేస్తారు, పచ్చి కొబ్బరి వేస్తారు అనమాట. కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, కాకపోతే బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కరం చేస్తాం మా ఇద్దరిలో. ఈరోజు నేనే చేసిన అనమాట. అసలు కూర్చొని అన్నం తినడానికి కూడా నాకు ఎంత నడుము వస్తుందంటే అంత నడుము వస్తుందన్నమాట. పొద్దున మార్కెట్ ఉన్న రోజులైతే పొద్దున 4 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 12. ఇంకా ఈరోజు చాలా చాలా బెటర్ అనమాట. 11 వరకు కనీసం మేము తినేసి పడుకోవడానికి, ఇంకా రెస్ట్ చేయడానికి, రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంకా ముందు మీకు వచ్చే వీడియోస్లో అయితే 12 అయిన రోజులు ఉన్నాయి, 1, 2 అయిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా ముందు ముందు చూస్తారనమాట. ఇది స్టార్టింగ్, ఇది ఫస్ట్ డే మాకు మార్కెట్ అనేది ఇలా ఉంది. మా ఫస్ట్ డే మార్కెట్ అయితే చాలా చాలా స్ట్రెయిన్ అయిపోయినాం. అండ్ ఒక 200-300 కూడా మిస్టేక్ అయిపోయినాయి. అంటే చాలామంది ఒకటేసారి వచ్చి మీద పడుతున్నారు అనమాట తీసుకోవడానికి. ఇంకా మేమంతా కొంచెం చాలా చాలా షార్ప్ కదా మేము నలుగురం, దానివల్ల చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. మళ్ళీ ఫోన్పే అని గూగుల్ పే అని అలా కూడా చాలా బాధ పెడుతున్నారు. ఇంకా దాని తగ్గట్టుగా హుషారు ఉండాలి, అందరం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చేసే కొద్దీ మనకి మనమే మా ఇంట్లో అదే అంటున్నారనమాట, అందరు హుషారు అవుతారు, టెన్షన్ పడద్దు, స్టార్టింగే కదా మనకు, చేసే కొద్దీ ఐడియా వస్తుంది, హుషారు అవుతాం అందరం. తర్వాత ఇంటికి వచ్చి లెక్కలు చేసుకుంటేమో అక్కడ కూడా ఐడియా గుర్తొచ్చింది, లెక్కలు చేసుకున్నాం. కూరగాయలేమో అన్నీ పోతున్నాయి, పైసలేమో వస్తలేవు అనమాట. అట్లా మాకు అప్పుడే అక్కడే డౌట్ వచ్చింది. మా కళ్ళ ముందులో కూడా ఒకటి జరిగిందనమాట. 60 రూపీస్ ఇస్తుందామె, మాకు 120 రూపీస్ 110 రూపీస్ ఏమో అయితే బిల్లు. అట్లా ఇంకా దాని తగ్గట్టుగా ఇంకా మేము ఎలా బిల్లు చేసుకున్నామో మాకు అర్థమైపోయింది అనమాట. టైం చూడండి, ఇప్పుడైతే 11 అవుతుంది. ఇంకా ముందైతే మీకు 12 అవుతుంది, 1, 2 అయిన రోజులు కూడా వస్తాయి. మీరు కనుక మా వీడియోస్ డైలీ ఫాలో చేయడానికి ట్రై చేస్తే మీకు మా జర్నీ అంతా మీరు డైలీ చూడొచ్చు అనమాట. Thank you for watching. Please support me, like చేయండి.